స్వాగతం పలుకుతుంది ఆవిడ. చూడండి, అది గొప్పతనం. సాక్షాత్ మనం గుడికి వెళ్తాము, కానీ అగస్త్యముని లోపాముద్రాదేవి వచ్చేటప్పటికి ఆ యొక్క లక్ష్మీదేవి, ఎందుకంటే ఆయన భార్య అంత గొప్పది అనమాట. అంటే మన ఇంట్లో కూడా చూడండి, మన ఇంట్లో మనకి ఒక భార్య ఉందనుకోండి, ఎవరో వాళ్ళకి ఇష్టమైనటువంటి వదిన గారో ఆడబిడ్డ గారో వస్తున్నారనుకోండి, వీళ్ళు గబగబా బయటకు వెళ్తారు కదా, మా వదిన వస్తుంది, మా ఆడబిడ్డ వస్తుంది అని. అలాగే ఆ లక్ష్మీదేవి కూడా సాక్షాత్ నాతో సమానమైనది. ఎవరు? లోపాముద్రాదేవి. అందుకని ఆవిడ ఎదురెళ్ళింది. ఎదురెళ్ళి ఆ అగస్త్యముని, ఇంకొక కారణం ఏంటంటే అగస్త్యముని కాశీ నుంచి వదిలి వెళ్తున్నాడు కాబట్టి ఆయనకి మనసులో కాశీ వదిలాను అన్న బాధ ఎక్కువ ఉంది. అంటే ఒకవేళ చెప్పాలంటే అగస్త్యముని లోపాముద్రాదేవి కొంచెం బాధతో వచ్చారు కాశీని వదిలి. అలాంటి బాధలో ఉన్న వాళ్ళకి మనం ఎదురెళ్ళి కొంచెం స్వాంతన పలకడం, అంటే పోన్లే వచ్చిన వాళ్ళు వస్తారులే ఇంటి దాకా అనుకోకుండా మనమే ఎదురెళ్ళామనుకోండి, కనీసం వాళ్ళ బాధని ఒక నిమిషమైనా మనం తగ్గించిన వాళ్ళం అవుతాము. అలా అమ్మవారు వెళ్ళి వాళ్ళకి శాంతన కలిపింది. ఈ కొల్హాపురిలో కూడా విశ్వేశ్వర లింగం ఒకటి ఉంది, మణికర్ణిక ఘాట్ ఒకటి ఉంది. కాబట్టి ఓ అగస్త్యముని, ఈ యొక్క విశ్వేశ్వర మహాదేవుని ఈ మణికర్ణికలో నువ్వు కొన్ని రోజులు ప్రార్థన చెయ్యి, ఇక్కడ ఉండు అని చెప్పడం జరిగింది. అలా ఆయన కొంత శాంతన పొందాడు. అలా పొందిన తర్వాత ఆయన అమ్మవారి మీద ఒక స్తోత్రాన్ని పెట్టాడు. ఒక 8 శ్లోకాలలో ఈ లక్ష్మీదేవిని ఆయన స్తుతించడం జరిగింది. ఎంత ఆవిడ వచ్చినప్పటికీ ఆవిడ లక్ష్మీదేవి. అర్థమవుతుందా? మనం ఒకరి ఇంటికి వెళ్ళాము, పోనీలో వాళ్ళు మన ఇంటికి వెళ్ళినంత మర్యాద ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఆ ఇంటి యజమానే, అంతేగాని మనం యజమాని కాము అక్కడ. అర్థమైందా? అలా అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారిని ఆయన స్తుతించడం జరిగింది. ఎప్పుడైతే ఈ అగస్త్యముని అమ్మవారి కోసము ఒక స్తోత్రాన్ని పఠించాడో అప్పుడు అమ్మవారు ఇంకా దివ్య స్వరూపంతో కనబడింది వాళ్ళకి. ఆవిడ అసలు రూపం చూపించింది వాళ్ళకి. ఆ అసలు రూపం ఎప్పుడైతే చూపించిందో అప్పుడు నిజంగా వీళ్ళిద్దరు భక్తులలాగా ఆవిడికి నమస్కారం చేశారు. అమ్మా, ఏమిటి ఈ పరిస్థితి? లోక కళ్యాణార్థం కాశీలో ఉండి నేను ముక్తిని పొందాలని, విశ్వనాథుడు నాకు తారక మంత్రం చెప్పాలని కాశీలో ఉన్నాను నేను. కానీ ఈ వింధ్యాపర్వతము పెరగడం వల్ల, దేవతలు నాకు దగ్గరికి రావడం వల్ల నేను కాశీని వదిలి ఈ వింధ్యాపర్వతం దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి నేను మళ్ళా ఎప్పుడు కాశీ వెళతాను, నాకు అలాంటి వరమీయమ్మా అంటే ఆ యొక్క అగస్త్యముని మరలా నేను కాశీ ఎప్పుడు వెళ్ళాలి అంటే ఆమె మహాలక్ష్మీదేవి చెప్తుంది, నీవు మళ్ళా ఇప్పుడు కాదు, మళ్ళా ద్వాపర యుగం ఒకటి వస్తుంది. అంటే 27వ ద్వాపర యుగం, అంటే అప్పుడు మా అగస్త్యముని ఉన్నప్పుడు కాలం నుంచి మళ్ళా 27వ ద్వాపర యుగం వస్తుంది. ఆ ద్వాపర యుగంలో వ్యాస భగవానుడిగా పుడతావు నువ్వు, అప్పుడు మళ్ళా నువ్వు కాశీవాసం చేస్తావు. అంటే వాళ్ళ లెక్కలు అది కొంచెం సమయమే, మన లెక్క ప్రకారం చాలా అవుతుంది. అంటే ఆ విధంగా ఆయనకి వరం ఇచ్చింది, శాంత కలిపింది, అంటే ఆయనకి శాంతివతనం చేసింది. ఆవిడకి చెప్పింది ఇంకా కాశీయే అంటే ఇక్కడ చాలా రహస్యాలు మహాలక్ష్మి అమ్మవారు అగస్త్యమునికి చెప్తుంది. ఏమని చెప్తుందంటే, ఓ అగస్త్యముని, నువ్వు కాశీని వదిలి వచ్చావని పరితపిస్తున్నావు. నీకు ఒక రహస్యం చెప్తాను, నీవే కాశీ అయిపోవచ్చు. అర్థమవుతుందా? నీవే కాశీ అయిపోవచ్చు. కాశీ వేరు కాదు, నీవు వేరు కాదు. నేను ఇందాక చెప్పాను, ఇక్కడ కనబడుతున్న వాళ్ళందరూ నాకు విశ్వనాథులే. ఇక్కడ కనబడుతున్న ప్రతి ఆ జీవి మీ కదలిక నాకు అమ్మవారి కదలికే. అంటే మనం అలా చూడగలగాలి. విశ్వనాథుడు సర్వాంతర్యామి. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఉంది కదా, ఆత్మ భగవంతుడు. అర్థమవుతుంది? శరీరము పంచభూతాలతో ఏర్పడింది. మీరు మాట్లాడుతున్నా కదులుతున్నా మీలో జీవం ఉందంటే అది మీరు కాదు, అది సాక్షాత్ పరమాత్మ. మన పూర్వజన్మ కర్మార్థము ఆయన కొంతగా విడిపోయి మన చేత కొన్ని పనులు చేయిస్తున్నాడు అంతే. జ్ఞాని అయిన వాడు చూస్తాడు, ఓ వీడు పూర్వజన్మలో ఈ మంచి పని చేయాలనుకున్నాడు విశ్వనాథుడు, అందుకని వీడిలో ఇలా చేయిస్తున్నాడు. ఒకవేళ తప్పు చేశాడు అనుకో, వీడు అలా తప్పు చేయాలనుకున్నాడు, తప్పు చేయిస్తున్నాడు. ఎందుకంటే మీరే చూడండి, మహామహా రాక్షసులు కూడా వరాలు అడిగారు. వాళ్ళు రాక్షసులు అనే సంగతి అందరికీ తెలుసు. కానీ బ్రహ్మదేవుడు వరమిచ్చాడు, ఈశ్వరుడు వరమిచ్చాడు. ఎందుకు వరమిచ్చాడు? వాడు రాక్షసుడు పక్కన పెడదాం, కానీ వాడు మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఈ తపస్సు అనేది చేశాడు. వాడు ఒక తపస్సు చేశాడు కాబట్టి ఈ తపస్సును గౌరవించాలి. ఆ తర్వాత ఈ తపస్సుతో పొందినటువంటి వరాన్ని వాడు మంచికి ఉపయోగిస్తాడో చెడుకు ఉపయోగిస్తాడో తర్వాత చూద్దాం. ఎందుకంటే దేవతలు అది కూడా చూడగలరు. అర్థమవుతుందా? అందుకు ముందు అలా అంటే రాక్షసులకు కూడా చూడండి వరాలు ఇచ్చారు వాళ్ళు. అలాగా ఈ అమ్మవారు చెప్తుంది, ఓ అగస్త్యముని, నువ్వు కాశీని వదిలి వదిలి అని బాధపడుతున్నావు, కాశీయే నీవైపోవచ్చు అనేటువంటి కొన్ని రహస్యాలు చెప్తుంది. ఎందుకంటే విశ్వనాథుడే నీవు అవుతావు. మనం కూడా మీకు అందరికీ ఇప్పుడు చెప్తాను, అదే ఇక్కడ చెప్పేది. అంటే ఇలా కొన్ని వరాలు ఇచ్చింది, అయితే దీనికి ఇంకా కొంత సమయం పడుతుంది, నీవు ఇంకా ఆ స్థాయికి ఎదగలేదు. కాబట్టి ఆ స్థాయికి నువ్వు ఎదగాలి అంటే ఇంకా దక్షిణ దిక్కుకు వెళ్ళు. దక్షిణ దిక్కుకు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి కనబడతాడు నీకు. సుబ్రహ్మణ్య స్వామి ఆశ్రమం ఉంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ నువ్వు వెళ్ళినట్లయితే కాశీలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి 13,000 శ్లోకాలు. అంటే కాశీలో ఎన్నో అద్భుతాలు సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు కాశీ గురించి ఇవి నీకు సుబ్రహ్మణ్య స్వామి చెప్తాడు. అవి నువ్వు విన్నంత మాత్రాన ఏమో నీలో భక్తి శ్రద్ధ ఉన్నట్లయితే నీవే కాశీగా మారుతావు, నీవే కాశీ విశ్వనాథుడిగా మారుతావు.
అని ఆయనకి చెప్పి ఊరట ఇచ్చి పంపిస్తుంది. పాపం ఆయన ఈ లక్ష్మీదేవి దగ్గర కొంచెం అనుమతి తీసుకుంటాడు, దక్షిణ దిక్కుకి బయలుదేరుతాడు. ఇది నిన్నటి వరకు మనం చెప్పుకున్నటువంటి భాగం. అయితే ఈయన ఎప్పుడైతే దక్షిణ దిక్కుకు కొంచెం వెళుతాడో కొల్హాపూరి దేవి లక్ష్మీదేవి దగ్గర అనుమతి పుచ్చుకొని, చూడండి ఆయన సాక్షాత్ మహాలక్ష్మి దివ్య స్వరూపంతో కనబడింది. అక్కడే ఉండవచ్చు ఆయన, కానీ దేవతలు ఎక్కడ, దేవతలు మునులు ఋషులు ఇక్కడ బాగా జరిగిపోతుంది మాకు, ఎక్కడే ఉంటామని అనుకోలేదు వాళ్ళు. కొంత సమయం మాత్రమే ఉంటారు అక్కడ.